నిన్న విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది విష్ చేస్తారని. మీ నుంచి వచ్చే బ్లెస్సింగ్స్ అవన్నీ కూడా నాకు. నిన్న వీడియో చూసారు కదా, అదేంటంటే మిడ్ నైట్ సెలబ్రేషన్స్ అనమాట. అంటే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి మా బ్రదర్ మను, మా మరదలు కలిపి తీసుకొని వెళ్ళి అలా కేక్ కట్ చేయించారు. నిన్న బర్త్డే రోజు ఏం చేశాను అంటే అసలు ఏమీ చేయలేదు, ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నాను అలాగా. మరి ఈవినింగ్ వీడియో అప్లోడ్ చేయలేదు ఎందుకక్క అని అడుగుతారేమో. ఈవినింగ్ వీడియో పెట్టాను యాక్చువల్లీ. మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, నా యూట్యూబ్ రెవెన్యూలో కాస్త ఎవరికైనా డొనేట్ చేద్దామని అలా ఒక ఫౌండేషన్ వాళ్ళకి ఫుడ్ కి డొనేట్ చేయమని డబ్బులు పంపించాను అనమాట. వాళ్ళు ఫుడ్ డొనేట్ చేశారు, చక్కగా మనకి వీడియో కూడా తీసి పెట్టారు. అది నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టాను చూడండి. యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను, బట్ అదేంటంటే కాపీరైట్ ఇష్యూస్ వచ్చేసాయి, అందుకే ఎవరికి విజిబుల్ అవ్వలేదు అనమాట, బ్లాక్ చేసేసారు. ఇంకా మా హస్బెండ్ కి ఆఫీస్ ఉందని చెప్పి మార్నింగ్, అంటే బర్త్డే రోజు థర్స్డే మార్నింగ్ ఆఫీస్ కి వెళ్ళిపోయారు, అంటే తుని వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్నే ఉన్నాను. మార్నింగ్ బాబు పడుకుని పోయాడు, అందుకే టెంపుల్ కి వెళ్ళడానికి అవ్వలేదు. ఈవినింగ్ రెడీ అయ్యి టెంపుల్ కి వెళ్ళాను. బాబా సాయంత్రం హారతికి వెళ్ళాను, చాలా ప్రశాంతంగా అనిపించింది. స్టార్టింగ్ వేసుకున్న నైట్ వేర్ ని ట్యాగ్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.